హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Aasara pensions డబ్బులకు సంబంధించి అయితే చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో అక్టోబర్ నెలకు సంబంధించి డబ్బులు అసలు ఏమయ్యాయి, ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే అక్టోబర్ నెల డబ్బులు ఏవైతే పడలేదో సో ఎవరు కూడా కంగారు పడకండి. ఎందుకంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదులోగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్స్కు సంబంధించి డబ్బులు అనేటివి అయితే పడటం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఐదును చూసుకున్నట్లయితే మనందరికీ కూడా అక్టోబర్ నెలకు సంబంధించి కావచ్చు, నవంబర్ నెలకు సంబంధించి కూడా ఈ యొక్క ముప్పైవ తారీఖులోగా చూసుకున్నట్లయితే డబ్బులు అనేవి పడటం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరు కూడా మీలో ఎవరికైతే పెన్షన్స్కు సంబంధించి డబ్బులు పడలేదో వారందరూ కూడా కంగారు పడకండి. మీ డబ్బులకు సంబంధించి కూడా అందరికీ పడటం అయితే జరుగుతుందన్నమాట. సో చాలామంది కంగారు పడటం అయితే జరుగుతుందన్నమాట. సో తప్పకుండా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదులోగా తప్పకుండా డబ్బులు అనేవి పడటం అయితే జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పెన్షన్స్కు సంబంధించి జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది అందజేయటం అయితే జరుగుతుంది. సో చాలామంది అయితే ఈ యొక్క పెన్షన్ డబ్బులు స్కీమ్కు సంబంధించి కూడా, పెంపుకు సంబంధించి కూడా చాలామంది అయితే ఈ యొక్క పెన్షన్దారులందరూ కూడా ఎదురైతే చూస్తున్నారు. ప్రభుత్వం అనేది ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చిందనమాట. సో ఈ ఆరు గ్యారంటీలని పక్కన పెట్టి ఎన్నికలపై అయితే దృష్టి పెట్టినట్లు తెలుస్తుందన్నమాట. సో రాష్ట్రంలో ఈ యొక్క సర్పంచ్, జెడ్పీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా నిర్వహిస్తున్నట్లు సమాచారం అయితే అందింది. సో వచ్చిన సమాచారం మేరకు బీసీలకు నలభై రెండు శాతం వచ్చే రిజర్వేషన్స్ చేసిన తర్వాత, అంటే రిజర్వేషన్ అనేది కల్పించిన తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు కూడా నిర్వహిస్తామంట. రాష్ట్రంలో ఎన్నికలు అనేవి నిర్వహించడం అయితే జరుగుతుంది. సో అర్థమైంది కదా, అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.